బుక్లెట్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే ఆనందబాబు. తెనాలిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో తెనాలి వేమూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 29 నుండి ఏప్రిల్ 4 వరకు జరగనున్న స్వర్గీయ ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఒంగోలు జాతీయ స్థాయి ఎడ్ల బల మరియు పశుపాల ప్రదర్శనకు సంబంధించి బుక్లెట్ను ఆవిష్కరించిన మాజీ మంత్రి మరియు వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనందబాబు.
ఇప్పుడు ఇది దాదాపు 9వ పర్యాయం ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో ఎడ్లు ఈ పోటీల్లో పాల్గొంటూ ఉన్నారు. వేలాదిగా ప్రజలు ఈ పోటీలను తిలకించి సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ పోటీల్లో పాల్గొనడానికి కానీ, పోటీలు ఆస్వాదించడానికి కానీ పార్టీలు, కులాలు, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 29వ తేదీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినమైన ఏప్రిల్ 4వ తేదీ వరకు వారం రోజులు ఈ పోటీలు నిర్వహించబడతా ఉన్నాయి. ప్రతిరోజు కూడా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అనేక మంది నాయకులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతా ఉన్నారు. వేలాదిగా తరలి వచ్చి పోటీలను విజయవంతం చేయాలి, మీరు ఆస్వాదించాలి, ఆనందించాలి. ఇవన్నీ కూడా ప్రతిసారి జరుగుతున్న ఏర్పాట్ల కంటే ఈసారి ఘనంగా, ఇంకా ఎక్కువగా, ఉత్సాహంగా, గత సంవత్సరం ఎన్నికల్లో, ఇదే సంవత్సరం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇదే రోజు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించి, మరి ఈరోజు ఈ సంవత్సరం ఇంకా ఉత్సాహంగా ఇంకా పోటీలు నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, ఆనందించాలి, విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నిర్వహణ ఏర్పాట్లు దాదాపు ఒక 20 రోజులు పైగా కష్టపడి పనిచేస్తున్నటువంటి నిర్వహణ కమిటీ, ఆహ్వాన కమిటీకి, నిర్వహణ కమిటీకి, ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటి తెలుగు తెనాలి వేమూరు నియోజకవర్గాల కార్యకర్తలు, నాయకులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తాము.